Nita Mukesh Ambani Indian వీకెండ్స్ని న్యూయార్క్లోని iconic Lincoln సెంటర్కి తీసుకొస్తున్నారు.
We are thrilled and excited to present the Nita Mukesh Ambani Cultural Center India Weekend at the Lincoln Center.
Ancient meditation నుంచి సోల్ఫుల్ చాంట్స్ వరకు ఇవన్నీ Art of Living spiritual gurus చేత నేర్పించబడుతున్నాయి. ఈ ఈవెంట్ అయితే టోటలీ 3 డేస్ జరగబోతుంది. మీరు పూర్తిగా మెస్మరైజ్ అవడానికి సిద్ధంగా ఉండండి. The great Indian musical legends అయిన శంకరన్ మహదేవన్ గారు, అలాగే శ్రేయా ఘోషల్ అండ్ అలాగే డ్యాన్స్ ట్రెండ్ సెటర్ అయిన షియామక్ దావర్తో కూడిన ఒక మెగా ఈవెంట్ అయితే జరగబోతుంది. అండ్ ఈ ఈవెంట్ వచ్చేసి సెప్టెంబర్ 12th to 14th వరకు అయితే జరగబోతుంది. అండ్ లొకేషన్ వచ్చేసి న్యూయార్క్లోని ఐకానిక్ లింకాన్ సెంటర్లో జరగబోతుంది. అండ్ ఇంతే కాకుండా క్రికెట్ గోట్స్ అయిన సచిన్ టెండూల్కర్, రోహిత్ శర్మ వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టోరీస్ని అయితే షేర్ చేసుకుంటున్నారు. అండ్ అలాగే మాస్టర్ చెఫ్ అయిన వికాస్ ఖన్నా గారు ఇండియన్ ఫుడ్ మాస్టర్ క్లాస్ని హోస్ట్ చేస్తున్నారు. ఫుడీస్ రెడీగా ఉండండి. స్పైసీ స్ట్రీట్ ఫుడ్ నుంచి థాలీస్ వరకు, నార్త్ టు సౌత్ వరకు ప్రతి ఫ్లేవర్ ఇక్కడే లభిస్తుంది. అండ్ ఇంతే కాకుండా traditional fashion, yoga and wellness, Indian products and craft, rich arts, dance, music ఇవన్నీ ఉండబోతున్నాయి. నీతా అంబానీ ఎక్స్పీరియన్స్ని కేర్ఫుల్లీ క్యూరేట్ చేసి ప్రపంచానికి కేవలం ఇండియాని చూపించడమే కాకుండా ఫీల్ అయ్యేలా చేస్తారు. సో మనందరం కలిసి ఈ ఈవెంట్ని అయితే గ్రాండ్ సక్సెస్ చేద్దాం.